It is a golden goose. So ఎంతైనా దోచుకోవచ్చు, అంత అపారమైన సంపద ఉంది అనేది వాళ్ళందరికీ తెలిసిన విషయం. అందుకనే భారతదేశాన్ని ఎంత దోచుకోవచ్చు అంతా దోచుకున్నారు. అయినప్పటికీ కూడా భారతదేశం ఎప్పటికీ కూడా అంత సంపద కోల్పోయినప్పటికీ కూడా ఈ రోజు మనం చూసినట్లయితే ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక దేశంగా, ఆర్థిక వ్యవస్థ ఉన్న దేశంగా ఎదిగింది. So 3.7 trillion crores of dollars వ్యవస్థతో మన భారతదేశం ఉంది. సో అది భారతదేశం యొక్క గొప్ప. సో ఈ ప్రక్రియలో మనం చూసినట్లయితే గతంలో జరిగింది ఏంటని మనం చూసినట్లయితే క్రీస్తు శకం 1700లో ప్రపంచం యొక్క ఆర్థిక వ్యవస్థ.
నిస దని మద గ మద నిస భారత రథ సారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతి నిలపాలి మనతరం. భారత రథ సారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతి నిలపాలి మనతరం, నిలపాలి మనతరం. మమ గగ స స ని ని the the ని ని సా గగ మమ the the ని ని స ని ద ని సా గగ స స ని ని స స the the ని ని ద ని స ద ని మగ గ మ ద ని సా. దేశ ప్రగతి కొరకై మన విభేదాలు మరవాలి, జాతి మత కులాలన్నీ ఒకటిగానే మెలగాలి. దేశ ప్రగతి కొరకై మన విభేదాలు మరవాలి, జాతి మత కులాలన్నీ ఒకటిగానే మెలగాలి. నువ్వు నేనను మాటే మరచిపోయి సాగాలి, రవ్వలాంటి వారమని 10 మంది మెచ్చాలి. నువ్వు నేనను మాటే మరచిపోయి సాగాలి, రవ్వలాంటి వారమని 10 మంది మెచ్చాలి. భారత రథ సారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం, నిలపాలి మనతరం. మమ గగ స స ని ని the the ని ని సా గగ మమ the the ని ని స ని ద ని సా గగ స స ని ని స స the the ని ని ద ని స ద ని మద గ మద ని సా. నీతి నిజాయితీ మా సొమ్మని చాటాలి, రాతి గుండె మనుషులను రాణింపుకు తేవాలి. నీతి నిజాయితీ మా సొమ్మని చాటాలి, రాతి గుండె మనుషులను రాణింపుకు తేవాలి.
అశ్వమేధ అశ్వములతో విశ్వమంత తిరగాలి, అవనిలోన మనకెన్నడు అపజయాలు లేవని. అశ్వమేధ అశ్వములతో విశ్వమంత తిరగాలి, అవనిలోన మనకెన్నడు అపజయాలు లేవని. భారత రథ సారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతి నిలపాలి మనతరం. భారత రథ సారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతి నిలపాలి మనతరం, నిలపాలి మనతరం, నిలపాలి మనతరం, నిలపాలి మనతరం. జై హింద్. ప్రేక్షక మహాశయులు, మన వసుదైక కుటుంబం. సో ఈ చిన్ని కార్యక్రమానికి మా వంతుగా మన దేశం గురించి పాడాలనుకుంటున్నామండి. చిన్న ప్రయత్నం. Ready, start. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. జాతి పిత గాంధీ ప్రియ నేత నెహ్రూజీల త్యాగము ఫలమురా, భోగము మనదిరా. జాతి పిత గాంధీ ప్రియ నేత నెహ్రూజీల త్యాగము ఫలమురా, భోగము మనదిరా. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. దేశహితము కోరి దినము మనమందరము మంచికై మలచుకొని పెంచుకోవలనురా. దేశహితము కోరి దినము మనమందరము మంచికై మలచుకొని పెంచుకోవలనురా. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. బాలామణి బాలలు భారత స్వాతంత్ర చిహ్న భవ్య దివ్య లీలలు. ఉప్పొంగొత్సాహ జలధి ఊగు స్వర్ణడోలలు, ఉప్పొంగొత్సాహ జలధి ఊగు స్వర్ణడోలలు. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. ఆగస్టు 15రా, ఇది మనకు ఆనంద శుభదినమురా. ఇది మనకు ఆనంద శుభదినమురా. ఇది మనకు ఆనంద శుభదినమురా.
మనకి ఈ రోజు కాదు, దేశభక్తి తాలూకా ప్రతిఫలం మనం.